Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే పుట్టా. kadapa జిల్లా మైదుకూరు హాస్పిటల్కు తాళాలు వేసి ఉండటంతో డాక్టర్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ జిల్లా ఆరోగ్య వైద్య శాఖ అధికారికి ఫిర్యాదు చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని, సంబంధిత సిబ్బందిని సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రక్త సేకరణ పరికరాలను హాస్పిటల్ బయట ఉంచిన ఆరోగ్య కేంద్రం సిబ్బంది ఎక్కడో ఉన్న హాస్పిటల్ను ప్రజల సౌకర్యం కోసం ఇక్కడ పెడితే సిబ్బంది లేకుండా హాస్పిటల్ తాళాలు వేశారు. విధుల పట్ల అలసత్వం వహిస్తే సహించేది లేదన్న ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన ఎమ్మెల్యే స్పందించిన కలెక్టర్ సంబంధిత సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకుంటారని తెలపడం జరిగింది.
వేసినారంటే ఏ అసలు వాళ్ళు ఉన్నట్టా లేనట్టా ఏంది?
చేస్తున్నాం చేస్తున్నాం.
డిఎంహెచ్ఓ హెడ్ కదా ఇలా బాసు, నాకు కలెక్టర్తో మాట్లాడాలి.
డిఎంహెచ్ఓనే, డిఎంహెచ్ఓనే సార్.
డిఎంహెచ్
ఏముండదు.
నమస్తే డిఎంహెచ్ఓ గారు. ఇప్పుడు మీ మీ డిపార్ట్మెంట్ ఎట్టుంటే అందరూ బీగాలు వేసుకుని పోతున్నారు, ఆఫీస్ కూడా లేకుండా, ఆఫీసులో కూడా మనుషులు లేకుండా బీగాలు వేసుకుని పోతారు.
హాస్పిటల్
ఇంకా ఏం సర్వీస్ చేస్తారు? ఎక్కడంటే ఇప్పుడు ఇక్కడ మైదుకూరు మున్సిపాలిటీలో కృష్ణాపురము ఆడ నేను దాని ముందరనే ఉన్నా, అంతా బీగం వేసుకుని ఉండరు ఎవరు, ఆఫీసులో ఎవరు ఒకరు లేరు, బీగం వేసిపోయినారు.
కృష్ణాపురం, మైదుకూరు మున్సిపాలిటీ, కృష్ణాపురం hospital
నేను స్పాట్కి వచ్చింది ఇక్కడ Sivapuram పక్కలో ఉంది, శివపురం పక్కలో ఉంది
hospital hospital పదో వార్డు.
యూపీఎస్సీ అది. అసలు ఎవరు బీగం వేసిపోయినారంటే దారుణం, ఎవరు ఒకరిద్దరు లేరంటే సరే, బీగం వేసిపోయినారంటే ఇంకేం అర్థము? ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ తీసుకొని ఎందుకు మీ బీగం వేసి వాళ్ళ మీద ఇమ్మీడియట్ సస్పెండ్ చేసేసేయండి.
మెడికల్
ఎట్టి పరిస్థితిలో ఉంటే ఒప్పుకొని ఇన్ని స్పాట్లో ఉండ అసలు బీగం వేసే ఎవరు లేరు అసలు ఇక్కడ.
మెడికల్ సర్వీసెస్ క్లోజ్ చేయకూడదు.
ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి ఇది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.